సో ఫైనల్ గా మనం final collection of bridal collection కి వచ్చామండి. అఫ్ కోర్స్ మనం ఇందాక నుంచి బ్రైడల్ కలెక్షన్ గురించి మాట్లాడుతున్నాము, బట్ ఈ రకమైన వర్క్ ని చూసిన తర్వాత నాకు ఇక్కడ ఒక చిన్న డౌట్ వస్తుంది. బేసిక్ గా ఏంటంటే ముకుందా జ్యువెలర్స్ అనేసరికి మనకి వర్క్మెన్షిప్ ఇదంతా పక్కన పెట్టేసేస్తే ఇక్కడ వేస్టేజ్లు కానివ్వండి, సర్వీస్ ఛార్జ్లు కానివ్వండి, సర్వీస్ ట్యాక్స్లు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా ఏమైనా ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయేమో అని చెప్పేసి చాలా మంది కొంచెం కంగారు పడుతున్నారు.
చెప్పండి.
ఎందుకంటే ఇంత హెవీ వర్క్స్ ఇంత లైట్ వెయిట్ లో చూసిన తర్వాత కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి కదా.
అవును మేడం.
సో దాని గురించి మీరు మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయాలి.
యాక్చువల్లీ ముకుంద జ్యువెలరీ అంటేనే main concept factory outlet.
Okay.
So మనం ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి పర్చేస్ చేస్తే ఎటువంటి ప్రైస్కి, ఎటువంటి వేస్టేజెస్కి మనం ఇచ్చేస్తాము, పర్చేస్ చేస్తాము, అటువంటి వేస్టేజ్ అంటే చాలా తక్కువ వేస్టేజ్.
ఓకే.
ఇప్పుడు మీరు చూసారు ఈ డిజైన్స్ అన్ని కూడా, ఇవి ఈజీగా మనం బయట ఎక్కడ చూసినా ఎట్లా లేదన్నా ఒక 25% వేస్టేజ్ ఛార్జ్ ఉంటుంది. సో ఈ వర్క్మెన్షిప్కి.
25%. Okay okay.
So మన దగ్గర ఏంటంటే 2 to 12% మాత్రమే.
2 to 12%.
12%, 12% highest 12% మన దగ్గర. సో ఆ బెనిఫిట్ అట్లా ఆలోచిస్తే కనుక కస్టమర్కి బయట పర్చేస్ చేసేదానికంటే ముకుందలో పర్చేస్ చేయడం వల్ల సో ఆ బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది, బాగా కలిసి వస్తుంది కస్టమర్.
చూసారా? యా, చూసారా, బయట ఎన్ని అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చినా ఎంత ప్రెజెంట్ చేసినా కానీ కొన్ని కొన్ని జ్యువెలరీ షాప్స్ లో మాత్రమే ఇలాంటి ఆప్షన్స్ ఉంటాయండి. డెఫినెట్ గా ఇంత తక్కువ పర్సంటేజ్ ఆఫ్ చార్జెస్ లో మనుషులు బంగారం కొనుక్కోవాలి అంటే కనుక డెఫినెట్ గా ముకుంద జ్యువెలర్స్ కి రావాలి.
విజిట్ చేయాలి,
లైక్ అంటే షాప్ లో ఎంతో కొంత బెనిఫిట్ చూసుకోవాలి అనుకునే దానికంటే కూడా కస్టమర్స్ కి మనం చాలా ఎక్కువ రీచ్ అవ్వాలి అనే కాన్సెప్ట్ తోటి ముకుంద జ్యువెలర్స్ చాలా తక్కువ చార్జెస్ తోటి పీపుల్ లోకి వెళ్తున్నారండి.
కాన్సెప్ట్ ఎక్కువ.
సో డెఫినెట్ గా వన్స్ ఒకసారి మీరు ఇక్కడికి వస్తే విజిట్ చేస్తే వీళ్ళు మంచి మంచి స్కీమ్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాన్ని బట్టి ఏంటంటే కలెక్షన్స్ అంటే కొన్ని బంగారాలు మనం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు మనం అంత అఫోర్డ్ చేయలేనప్పుడు డెఫినెట్ గా కొంత అమౌంట్ ఇచ్చేసేసి 60% అలా అమౌంట్ ఇచ్చేసేసి దాన్ని కూడా మనం ప్రెజెంట్ చేసుకోవచ్చు.
అవును మేడం.
సో అన్ని రకాలుగా మనకి యూస్ఫుల్ ఉంటుంది. ఓకే, సో ఫైనల్ గా మనం లాస్ట్ సెట్ చూద్దాం.
ఓకే,
యా, సో ఈ సెట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ మాకు.
సో ఇది మనం చూస్తే కనుక దీంట్లో స్పెషల్లీ రూబీస్ ఉన్నాయి, ఎమరాల్డ్స్ ఉన్నాయి, అండ్ ఓనిక్స్ ఉన్నాయి, పర్ల్స్ ఉన్నాయి, ఇంకా అన్ని స్టోన్స్, అన్ని కలర్ స్టోన్స్ ఉన్నాయి. ఇది మనం ఏ శారీ మీదకైనా సరే ఇది ట్రై చేయొచ్చు. సో చూడడానికి కూడా చాలా గ్రాండ్ అపిరెన్స్ ఉంటుంది.
సి అండి, బేసిక్ గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బీడ్స్ గురించి మనం మాట్లాడదాం. అంటే నాకు ఈ హారం చూడగానే నేను అట్రాక్ట్ అయిందంటే డెఫినెట్ గా ఈ బీడ్స్ కి. బేసిక్ గా ఏంటంటే బీడ్స్ వచ్చేసేసి మనకి డిఫరెంట్ కలర్స్, లైక్ అంటే అయితేనేమో రూబీస్, లేకపోతే ఎమరాల్డ్స్ కలర్, లేదంటే ఏంటంటే మనకు వచ్చేసేసి ఇప్పుడు రష్యన్ ఎమరాల్డ్స్ కలర్ లో అలా వస్తూ ఉంటాయి, లైట్ గా వస్తుంటాయి.
గ్రీన్ ఉంటుంది. అవును అవును, లైట్.
కానీ ఇక్కడ చూస్తే డబుల్ షేడ్ లో వచ్చాయి మనకి.
అవును,
పైన వచ్చేసేసి లైట్ గా, కింద వచ్చేసేసి డార్క్ గా, డార్క్ కూడా అనలేం దీన్ని, సమ్ యూనిక్ కలర్స్ అనుకోవచ్చు.
డార్క్. అవును మేడం. అవును,
అండ్ ఇక్కడ హారాన్ని మనం చూస్తే యా, యాజ్ యూజువల్ అమ్మవారు, మామిడి పిందెలు, నెమళ్ళు అనేది మనకి ఎప్పుడు కూడా హైలైటే.
కలర్ అండి.
కానీ వీళ్ళు ఏంటంటే ఆ రిచ్నెస్ ని బోర్ కొట్టకుండా ఆ దాంతో పాటు మనకి కొంచెం డిఫరెంట్ గా ప్రజెంట్ చేస్తున్నారు. చూసారు కదా ఈ బీడ్స్ ఎంత అందంగా ఉన్నాయో. బీడ్స్ తో పాటు pearls and green colour, red colour rubies and everything is really wonderful అండి. దీంతో పాటు మనకి దీనికి మ్యాచ్ అయ్యే విధంగా నెక్లెస్ వచ్చింది. అయితే నాకు ఒక చిన్న డౌట్ అండి. బేసిక్ గా ఏంటంటే ఇప్పుడు నేను షూట్ కి వచ్చాను, షూట్ చేసుకొని వెళ్ళిపోతాను. కానీ నాకు ముకుంద జ్యువెలర్స్ లో కలెక్షన్ చాలా నచ్చింది. నేను కొనుక్కోవాలి అంటే ప్రతిసారి ఇక్కడ దాకా వచ్చి నేను కొనుక్కోలేను. సో మాలాంటి వాళ్ళ కోసం మీరు ఏమైనా ఆన్లైన్ ఆప్షన్ పెట్టొచ్చు కదా?
ఉంది మేడం, ఆన్లైన్ షాపింగ్ ఉంది.
ఉందా ఆల్రెడీ? వావ్, రియల్లీ వండర్ ఇది. సో చెప్పండి.
ఇన్ కేస్ మనం ఇప్పుడు ఆన్లైన్ షాపింగ్ అంటే చాలా ఈజీ అయిపోయింది, ఎవరికి తెలియని లేదు.
అంటే అమెజాన్లో మింత్రాలు వరకు నాకు తెలుసు, ముకుందా కూడా ఆన్లైన్ ఉందని తెలియదు నాకు.
అవును. సో మన ముకుంద కూడా ఆన్లైన్ పర్చేజ్ ఉంది.
ఓకే
మీరు జస్ట్ మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు మీకు ఏం రిక్వైర్మెంట్ ఉందో స్టాఫ్కి మీరు కాల్ చేసి చెప్తే కనుక ఎంప్లాయీస్ మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీకు ఫొటోస్ పంపించడం, వీడియో కాల్ చేయడం.
ఓకే,
సో మీకు ఇంకో ఫెసిలిటీ, బెస్ట్ ఫెసిలిటీ ఏంటంటే ఫ్రీ డెలివరీ ఉంది. ఇండియాలో ఎక్కడైనా సరే మనం ఫ్రీ డెలివరీ చేస్తాం.
వావ్, ఇండియాలో ఎక్కడైనా ఫ్రీ డెలివరీ చేస్తాం.
ఇండియాలో ఎక్కడైనా.
సో కింద స్క్రోల్ అవుతున్న నంబర్ లో మీరు ఒకసారి కాల్ చేసి మీకు ఎటువంటి కైండ్ ఆఫ్ డిజైన్స్ కావాలి, ఎలాంటి షాపింగ్ చేయాలనుకుంటున్నారు అనేది చెప్తే ఇక్కడ సేల్స్ మెన్స్ మీకు కావాల్సిన వర్క్ లో ఎలాంటి డిజైన్స్ కావాలన్నా వాళ్ళు చాలా హ్యాపీగా చూపిస్తారు. అండ్ ఇక్కడ మంచి వండర్ఫుల్ ఆపర్చునిటీ ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ డెలివరీ ఆప్షన్ ఉందండి. డెలివరీ ఛార్జెస్ కూడా ఏం లేవు. సో హ్యాపీగా మనం పర్చేస్ చేయొచ్చు, వాళ్ళు తీసుకొచ్చి మనకి ఇస్తారు. రియల్లీ వండర్ఫుల్ కాన్సెప్ట్ అండి. ఆన్లైన్ లేదేమో అని భయపడే వాళ్ళ కోసం ముకుంద వాళ్ళు ఆన్లైన్ ఆప్షన్ కూడా తీసుకొచ్చారండి. మనం హ్యాపీగా జ్యువెలరీ ఇంట్లో కూర్చొని మనం ఆర్డర్ చేసేసుకోవచ్చు. స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ చేసుకున్నట్టు బంగారాన్ని కూడా ఆర్డర్ చేసుకునే ఆప్షన్ ముకుంద మనకి ఇచ్చింది. రియల్లీ అంటే ఈ ముకుందాని అందుకే అందరూ కూడా హోమ్ అంటే మన ఇల్లులా ట్రీట్ చేస్తున్నారు. మన హాస్పిటాలిటీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏంటంటే ముకుందాకి వస్తే ఏదో షాప్కి వచ్చినట్టు ఉండదు, హాస్పిటాలిటీ చాలా బాగుంటుంది అని చెప్పేసి ఫస్ట్ ముకుంద గురించి మాట్లాడతారు. బట్ మన ఇంట్లో ఉండి కూడా మనం బుక్ చేసుకోవడానికి ముకుంద మనకు మంచి ఆప్షన్ ఇస్తుంది. యా, సో దీంతో పాటు మనకి మంచి ఇయర్ రింగ్స్ అండి. నెక్లెస్ కి సెట్ అయ్యే విధంగా వీళ్ళు మనకి ఇయర్ రింగ్స్ ఇచ్చారు. కానీ బుట్టల కలెక్షన్ లో బుట్టల్లో కూడా ఇన్ని రకాల బుట్టలు ఉంటాయని చెప్పేసి నాకు ముకుందాకి వచ్చే వరకు తెలియదు కిరణ్ గారు. రియల్లీ చాలా బాగుంది, రియల్లీ వెరీ వండర్ఫుల్ అండి.
అవును మేడం.
సో ఇక్కడ లైక్ అంటే బంగారంలో బేసిక్ గా ఏంటి అంటే బుట్టల అందం పెరగడం కోసం స్టోన్స్ యాడ్ చేయాలి, బీడ్స్ యాడ్ చేయాలి, చాలానే యాడ్ చేయాలి.
అవును మేడం. అవును.
కానీ ముకుంద జ్యువెలర్స్ లో చూస్తే ఇక్కడ స్టోన్స్ గానీ బీడ్స్ గానీ ఏమీ లేవండి. కింద ఇక్కడ ఒక చిన్న బీడ్ మాత్రమే ఇచ్చారు మనకి. మొత్తం అంతా ఓవరాల్ గా బంగారమే.
డ్రాప్
సో 100కి 100% మనం ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు మనకి బంగారమే వచ్చేసేస్తుంది.
వస్తుంది. ఇంకోటి మేడం, అంటే ఈ విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. స్టోన్ మన దగ్గర ఏది పర్చేస్ అయినా, స్టోన్ ఐటమ్ కూడా ఏది పర్చేస్ అయినా, ఇది రెగ్యులర్ స్టోన్ ఉన్నా సరే, మీకు ఇన్ కేస్ సీజెడ్స్ ఉన్నా సరే, సీజెడ్స్ కూడా మనం రీసేల్ వాల్యూ ఇస్తాం.
పోటాస్ కూడా రీసేల్ వాల్యూ ఇస్తాం, పర్ల్ కూడా రీసేల్ వాల్యూ ఇస్తాం.
ఫోటోస్ కూడా.
సో మీరు వెలపెట్టిన ప్రతి దానికి మళ్ళీ రిటర్న్ అనేది ఉంటుంది.
ఏం కావాలి చెప్పండి? చాలా మంది స్టోన్స్ లో కొనుక్కుంటాం అనగానే ఫస్ట్ ఏమంటారు, వద్దు వద్దు బంగారమే కొనండి, స్టోన్స్ వద్దు, బీడ్స్ వద్దు అని చెప్పేసి చెప్తారు.
అవును,
కానీ ముకుందాకి వచ్చినప్పుడు మీకు అలాంటి డౌట్స్ ఏమీ అక్కర్లేదు. స్టోన్స్ అయినా బీడ్స్ అయినా ఏవైనా కానీ మనకి రీసేల్ వాల్యూ హ్యాపీగా ఉంది కాబట్టి అస్సలు సెకండ్ థాట్ లేకుండా మీకు నచ్చిన డిజైన్ మీరు కొనుక్కోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. అండ్ వీటితో పాటు మనం ఇప్పుడు బ్యాంగిల్స్ చూడబోతున్నాము. బాబా ఇక్కడ బ్యాంగిల్స్ రియల్లీ హైలైట్ అండి. చూడండి, ఒక రెండు ఏమో రౌండ్ గా వచ్చేసేసి, ఒకటేమో కొంచెం క్రాస్ గా వచ్చేసేసి, లైక్ ఇదంటే ఆల్మండ్ షేప్ అనుకోవచ్చు.
కాల్స్ వచ్చి. అవును అవును
సో చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్. 10 గ్రామ్స్ అండి ఒక్కొక్క బ్యాంగిల్, 10 10 టోటల్ ఓవరాల్ గా 20 గ్రామ్స్ లో మనకి ఇంత మంచి బ్యాంగిల్స్ వస్తున్నాయి. కేవలం ముకుందాలో మాత్రమే ఇంత లైట్ వెయిట్ బ్యాంగిల్స్ సాధ్యం అండి. సో ఓవరాల్ గా మనకు వచ్చేసేసి సెట్ మొత్తం కూడా 200 గ్రామ్స్ లో రావడం అంటే చిన్న విషయం కాదు. అండ్ ఫైనల్ గా ముకుంద జ్యువెలర్స్ లో యూనిక్ కలెక్షన్స్ వడ్డాణాలు. సో ఈ వడ్డాణం దగ్గరకు వస్తే కళ్ళు చెదిరిపోయే డిజైన్స్ నిజంగా ముకుంద సొంతం అనడానికి ఇదొక ఎగ్జాంపుల్. చూడండి, లక్ష్మీదేవి కంప్లీట్ గా ఈ వడ్డాణం అంతా కూడా యాంటిక్ పీస్ అండి. యాంటిక్ మోడల్ లో ఈ వడ్డాణం ఉంది. మీరందరూ కాదు, ఈ పిక్ మాత్రం నేను తీసుకొని పెట్టుకుంటాను. ఎందుకంటే ఇంతవరకు మనం చూసిన కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అంటే వడ్డాణం పైన అమ్మవారికి వచ్చేసేసి ఇక్కడ పర్ల్స్ వచ్చాయి. కానీ ఇక్కడ ఏంటంటే గ్రీన్ కలర్ లో బీడ్స్ వచ్చాయి. వాటితో పాటు ఇక్కడ పగడాలు వచ్చాయి. పగడాల చుట్టూ మళ్ళీ ముత్యాలు వచ్చాయి. అంటే ముత్యాలు పగడాలు అని చెప్పేసేసి మనల్ని పొగుడుతూ ఉంటారు కదా ఇంట్లో అమ్మ వాళ్ళ చిన్నపిల్లల్ని. అలాగే ఇక్కడ ముత్యాలు ఉన్నాయి, పగడాలు ఉన్నాయి, కాసులు ఉన్నాయి అన్నట్లుగా అన్ని ఉన్నాయి. చూడండి, ఒకటే వడ్డాణంలో ఎన్ని ప్రెజెంట్ చేశారో.
అవును
అండ్ హైలైట్ వచ్చేసేసి ఈ బీడ్ అండి.
ప్లీజ్.
పర్ల్ వచ్చేసేసి పర్ల్ చుట్టూ ఈ పింక్ కలర్ లో రూబీలో బీడ్స్ ఇచ్చారు మనకి. లైక్ అంటే ఇటు పెట్టుకుంటే కూడా ఒక రిచ్నెస్ అనేది కనిపిస్తుంది. వడ్డాణాలు కూడా మల్టీ కలర్ లో తయారు చేయొచ్చా అని చెప్పేసి ముకుందాలోనే అర్థమవుతుంది.
అవును
అండ్ చూడండి, రెండు వైపులా పగడాలు. ఇందాక మనం ఒక నెక్లెస్ సెట్ లో చూసాం కదా, రెండు వైపులా వచ్చేసేసి రూబీస్ వచ్చేసి మధ్యలో అమ్మవారు వచ్చారు.
అవును మేడం,
సేమ్ అలానే ఇక్కడ రెండు వైపులా పగడాలు వచ్చేసేసి మధ్యలో అమ్మవారు వచ్చారు. అమ్మవారు కూడా చూడండి ఎంత అందంగా పద్మంలో కూర్చొని కంప్లీట్ గా యా చాలా డిఫికల్ట్, చాలా వెరైటీగా అండ్ చూడడానికి కూడా ఏంటంటే కంప్లీట్ గా ఒక యాంటిక్ లుక్ ఇక్కడ కనబడుతుంది.
చాలా డీటెయిలింగ్ మ్యామ్, డీటెయిల్డ్గా. అవును మేడం, డిజైన్.
అండ్ వడ్డాణం కూడా ఒక డిఫరెంట్ యూనిక్ స్టైల్లో ఉందండి. ఇప్పటి వరకు మనం చూసినవన్నీ ఒక ఎత్తు అయితే ఎండింగ్ మటుకు మీరు వడ్డాణం అద్దరిపోయేలా మాకు ఎండింగ్ ఇచ్చారు. అసలు వండర్ఫుల్ లుక్ తో మాకు వడ్డాణం కనిపిస్తుంది.
అవును
రియల్లీ అండి ఆసమ్.
సో ఇది కూడా అంతేనా అండి? ఓవరాల్ గా మనకి 200 గ్రామ్స్, 200 గ్రామ్స్ లో ఇంత మంచి కలెక్షన్.
200.
నిజంగా ఒక మ్యారేజెస్ సీజన్ స్టార్ట్ అవబోతుంది కాబట్టి బ్రైడల్ సెట్స్ తీసుకోవాలి అంటే డెఫినెట్ గా మీరు ముకుందా జ్యువెలర్స్ కి మాత్రమే రావాలి. 200 గ్రామ్స్ నుంచి 220 గ్రామ్స్ లోపు హెవీ హెవీ డిజైన్స్ తో మంచి మంచి బ్రైడల్ సెట్స్ వస్తున్నాయి కాబట్టి డెఫినెట్ గా ముకుందా జ్యువెలర్స్ కి వచ్చేసేసి ఈ సెట్స్ అంతా మీరు కూడా విజిట్ చేసి నాలానే ఎక్సైట్ అయ్యారు అంటే కొనకుండా మాత్రం బయటకు వెళ్ళరు. రియల్లీ వండర్ఫుల్ కలెక్షన్ కిరణ్ గారు, చాలా బాగున్నాయి.